మగువలపై జరిగే అకృత్యాల నిరోధానికి ప్రత్యేక చట్టాలు తీసుకురావాలి. parvatipuram మన్యం జిల్లాలో మహిళా సంఘాల ఐక్య ర్యాలీ. మహిళలు, చిన్నారులపై అకృత్యాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధానికి ప్రత్యేక చట్టాలు చేయాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం డిమాండ్ చేసింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రామిక మహిళా, సిఐటియు, ఐద్వా, యూటీఎఫ్, ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శుక్రవారం parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో ర్యాలీ నిర్వహించారు.
ఈ నెల ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో parvatipuram ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి మెయిన్ రోడ్డు మీదుగా సుందరయ్య భవనం వరకు పెద్ద ఎత్తున ప్రదర్శన నిర్వహించారు. అనంతరం సుందరయ్య భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వక్తలు మాట్లాడుతూ సమాజంలో పురుషులతో పాటు మహిళలకు సమాన స్థానం కల్పించాలని భారత రాజ్యాంగం పేర్కొంటుందని, చట్టం ముందు అందరూ సమానులేనని భారత శిక్షా స్మృతి స్పష్టం చేస్తున్నప్పటికీ ఇవన్నీ కాగితాలకే పరిమితం అవుతున్నాయని విమర్శించారు. పని ప్రదేశాలలో మహిళా కార్మికులకు అన్ని విధాల రక్షణ కల్పించే బాధ్యత ఆయా సంస్థలతో ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు, పరిశ్రమలు తదితరాల్లో పురుషులతో పాటు పనిచేస్తున్న శ్రామిక మహిళలకు రక్షణ కల్పించబడుతుందా లేదా అనేది పర్యవేక్షించాల్సిన ప్రభుత్వాలు ఈ విషయాన్ని ఏమాత్రం పట్టించుకోకపోవటం బాధాకరమని వాపోయారు. వాటి పాపాన శ్రామిక మహిళలు, విద్యార్థుల మీద వేధింపులు, దాడులు, దౌర్జన్యాలు నానాటికి పెరుగుతున్నాయన్నారు. మహిళలపై జరిగిన అత్యాచారాలు, దాడులలో నూట యాభై ఒక్క మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు నేరస్తులుగా ఉన్నారని దేశ పరిపాలనా నివేదికలు చెబుతున్నాయన్నారు. పని ప్రదేశాలలో లైంగిక వేధింపుల నిరోధానికి కమిటీలు వేయాలని, సుప్రీంకోర్టు గైడెన్సీ అమలు చేయాలని, శ్రామిక మహిళలు, చిన్నారులపై వేధింపులు ఆపాలని, మహిళా సాధికారతకు బడ్జెట్లో తగిన నిధులు కేటాయించాలని, అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఐద్వా జిల్లా కార్యదర్శి రెడ్డి శ్రీదేవి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో వివిధ సంఘాల నాయకులు V Indira, G Jyothi, Y Santhakumari, B Lakshmi, P Varahalu తదితరులు పాల్గొన్నారు.
మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజా సంఘాలు ఐద్వా, శ్రామిక మహిళ, యూటీఎఫ్, విద్యార్థి సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మహిళా దినోత్సవం స్ఫూర్తిగా మహిళా హక్కులు కాల రాస్తున్నటువంటి పరిస్థితి నేడు కనిపిస్తుంది. ఆ రోజు అంతర్జాతీయంగా మహిళలు పెద్ద ఎత్తున పోరాటం చేసి నూట నలభై ఒక మంది ప్రాణాలు బలి ఇచ్చి పని గంటలు తగ్గించుకున్నారు, ఓటు హక్కు సాధించుకున్నారు, ప్రసూతి సెలవులు సాధించుకున్నారు. కానీ నేడున్నటువంటి పరిస్థితుల్లో కూడా కనీస వేతనాల సమస్య కొనసాగుతుంది. పని ప్రదేశాల్లో వేధింపులు కొనసాగుతున్నాయి. సాక్షాత్తు సుప్రీంకోర్టే జనవరి ముప్పై ఒకటి లోపు పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల కమిటీలు వేయాలని చెప్పి సూచన చేసిందంటే సమస్య ఎంత తీవ్రంగా ఉందో మనకు అర్థమవుతుంది. అందుకని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల హక్కులు కూడా మానవ హక్కులే. మహిళల హక్కుల్ని ఈరోజు కాల రాస్తున్నటువంటి పరిస్థితిని ప్రతిఘటించాలి, హక్కుల్ని కాపాడుకోవాలి మహిళా దినోత్సవం స్ఫూర్తిగా అని చెప్పేసి ఈ ప్రజా సంఘాలు పిలుపునిస్తున్నాయి.